ఒక యాన్షియంట్ అంటే అతి పురాతనమైన ఒక సూఫీ స్టోరీ ఉంది. సరదాగా స్టోరీ చెప్తా. ఇది సమస్త మానవ జాతికి వర్తిస్తుంది. <laughs> సమస్త మానవ జాతికి వర్తించే అంశం ఏమిటంటే, అసలు కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, మిజరీస్ లేని మనిషి లేడు కాబట్టి, అంటే only enlightened people doesn't have miseries. ఎందుకు అట్లా అంటున్నాను అంటే, మైండ్ ఉండదు కాబట్టి, లేదా మైండ్కి తీసుకోరు కాబట్టి. శరీరానికి ఉండేటువంటి ప్రారబ్ధాలు అందరికీ ఉంటాయి. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, రకరకాల వ్యక్తులు రకరకాల శారీరక ప్రారబ్ధాల్లో మరణించవచ్చు, కానీ మనస్సుకి మిజరీ లేదు. శరీరానికి ఉన్న మిజరీ ప్రారబ్ధం, దాంతో ఏ చిక్కు లేదు. ఈ కథ ఏమిటంటే, ఒక మనిషి ఉంటాడు పర్షియాలో. సో అతనికి పిల్లము, పిల్లలు, వాళ్ళ చదువులు, ఇట్లాంటివి ఏవో కష్టాలు ఉంటాయి. చాలా కష్టపడుతుంటాడు, బండిలు లాగుతుంటాడు. చాలా సఫర్ అవుతున్నట్టు అతను మానసికంగా అనుభూతి చెంది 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 డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు ప్రార్థిస్తాడు, ఓ దేవుడా, నా సమస్యలు చాలా ఉన్నాయి, దయచేసి నన్ను గట్టు మీద పడేయి, నన్ను గట్టు మీద పడేయి అంటే ఏ రెస్పాన్స్ రాదు. Because there is nobody to listen. ఆ తర్వాత మళ్ళీ ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాడు. సమస్యలు పెరిగినట్టు అనిపిస్తాయి, ఈ సమస్యలు నాకేనా అనిపిస్తాయి. ఒకసారి హఠాత్తుగా ఒక చిన్న ట్రాన్స్ఫర్మేషన్ అనుభూతి చెందుతాడు. ఏమిటది? మొట్టమొదటిసారి ప్రార్థనలో ఇట్లా అంటాడు, నా కష్టాలన్నీ తీసేసి వీలైతే వేరే వాళ్ళ కష్టాలు నాకిగా, నా కష్టాలు నేను భరించడం చాలా కష్టంగా ఉంది అంటాడు. ఆ తర్వాత పడుకుంటాడు. అంటే విన్నారు కదా ఈ కాంటెక్స్ట్. సో వేరే వాళ్ళ కష్టాలు వీలైతే నాకు ఇవ్వు, I can handle them, but నాకున్న సమస్యలు మాత్రం నేను హ్యాండిల్ చేయలేను, నా కష్టాలు నేను అనుభవించలేను, చాలా కష్టంగా ఉంది. సో ఎలాగైనా సరే నా కష్టాలు తీసేసి వేరే వాళ్ళ కష్టాలు నాకు ఇవ్వు, అది నేను బేరే చేస్తాను అంటాడు. ఆ తర్వాత ఆ రోజు రాత్రి పడుకుంటాడు. పడుకున్న తర్వాత ఒక కల పడుతుంది. కలలో తను ఆరాధించే దైవం ఎవరైతే ఉన్నారో అది లీలా మాత్రంగా కనబడి, నీ ప్రార్థన విన్నానయ్యా, నీ కష్టాలన్నీ తీర్చేయి అంటే నేను జవాబు ఇవ్వలేదు, కానీ వేరే వాళ్ళ కష్టాలు నువ్వు తీసుకోగలవు, అవి నువ్వు బేరు చేయగలవు, నీ కష్టాలు నీకు చాలా కష్టంగా ఉన్నాయి, అవి తీసేస్తే సరిపోతుంది అని నువ్వు చెప్పావు కాబట్టి నేను అంగీకారంతో నీకు దర్శనమిస్తున్నాను. ఈరోజు రాత్రి నీ కష్టాలన్నీ ఒక బ్యాగులో వేసుకో, నడుచుకుంటూ తెల్లవారుజామున కల్లా దేవాలయానికి రా అని చెప్తాడు. ఒక సమయం కూడా చెప్తాడు, ఎర్లీ మార్నింగ్ 4 కల్లా వచ్చేసేయి.
ఇప్పుడు ఆ కలలోనే అతను తన కష్టాలన్నీ తను ఊహించుకున్న వాటన్నిటినీ బ్యాగులో వేసుకున్నట్టుగా అనుభూతి చెంది, ఆ మోయగలిగే బ్యాగే అది, అది మోసుకొని దేవాలయానికి వెళతాడు. మధ్య మధ్యన కూర్చుంటాడు. అమ్మయ్య నా కష్టాలు తీరబోతున్నాయి అనుకుంటాడు. సరే, వేరే వాళ్ళ కష్టాలు I can handle, but నా కష్టాలు చాలా పెద్దవి అనుకుంటాడు. అనుకున్న దేవాలయానికి వెళ్ళేసరికి అప్పటికి అక్కడ లక్షల మంది ఉంటారు. తనకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, తన పక్క ఇంటి వాళ్ళు ఉంటారు, నైబర్స్ ఉంటారు, బంధువులు ఉంటారు. ఆశ్చర్యం, తన భార్య పిల్లలు కూడా ఉన్నారు. అరే నాకున్నే కష్టాలు వీళ్ళకేం కష్టాలు ఉన్నాయి? సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఇన్స్ట్రక్షన్ వస్తుంది. ఆ సమయం 4 అయింది, ఇక వచ్చిన వాళ్ళు వచ్చారు, మిగతా వాళ్ళకి ప్రవేశం లేదు. మీ కష్టాల తెచ్చిన బ్యాగ్స్ అన్నిటి మీద మీ పేరు రాసి అట్లా దేవాలయం యొక్క ప్రహరీ గోడకు తగిలించండి అని ఒక ఇన్స్ట్రక్షన్ వస్తే అందరూ తగిలిస్తారు. తగిలించిన తర్వాత ఇప్పుడు దేవుడు అంటాడు, మీరందరూ ఇదే ప్రార్థించారు, నా కష్టాలు చాలా కష్టంగా ఉన్నాయి తీసేయి, బట్ వేరే వాళ్ళ కష్టాలు నాకు ఇచ్చేస్తే నేను అనుభవిస్తాను, కానీ నా కష్టాలు ఎవ్వరికి రావద్దు. మనం అంటాం కదా, నేను పడే కష్టం పగవాడికి కూడా రావద్దని, అట్లా అన్నారు. కాబట్టి మొదట చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కష్టాలు ఏమిటో తెలుసుకొని ఎవరి కష్టాలు మీరు తీసుకోగలరో నిర్ణయించుకొని ఓకే అంటే కష్టాలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తీసే మార్చేస్తాను అంటాడు. ఇప్పుడు మొట్టమొదటిసారి ఈ వ్యక్తి రకరకాల వ్యక్తుల్ని వెళ్ళి కలిసి అసలు వాళ్ళ కష్టాలు, నీ కష్టాలు నేను తీసుకుంటాను, నీకేం కష్టాలు ఉన్నాయో చెప్పు అంటే వాళ్ళ కష్టాలు చెప్తుంటే ఇతని బ్యాగు చాలా పెద్దగా పెరిగిపోతుంది. తిరిగి చూసుకుంటాడు, వామ్మో నేను తెచ్చిన కష్టాలు చాలా చిన్నవి, వీడి కష్టాలు చాలా పెద్దగా ఉన్నాయి, ఇన్ని కష్టాలు నేను ఎక్కడ మోస్తా, నీ కష్టాలు నాకు వద్దురా బాబు అని ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. ఆ విధంగా ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క వ్యక్తిని కలుస్తూ పోతే తెలుస్తుంది తనకున్న కష్టాల కంటే అందరి కష్టాలు దాని బరువు చాలా ఎక్కువ అని తెలుస్తుంది. ఏం చేయాలరా భగవంతుడా అని తల పట్టుకుని కూర్చుంటాడు. చివరగా తన దృష్టి తన భార్య పిల్లల మీద పడుతుంది. సరే, ఎవరెవరి కష్టాలు మోయడం ఎందుకు, అట్లీస్ట్ నా కుటుంబ సభ్యుల కష్టాలను నేను తీసుకొని నా కష్టాలు భగవంతునికి ఇచ్చేద్దాం అనుకొని మొట్టమొదటి భార్య దగ్గరికి వెళితే భార్య చెప్పే కష్టాలు విని ఆశ్చర్యపోతాడు. నిరంతరం తన చుట్టూ తన ముందే నవ్వుతూ తిరుగుతున్న ఈ వ్యక్తి ఇన్ని కష్టాలు అనుభవిస్తుందా, వామ్మో అని చూసుకుంటే ఆ భార్య కష్టాలన్నీ తన బ్యాగులో పడ్డట్టు అనుభూతి చెందితే ఆ బ్యాగు చాలా పెద్దగా మారిపోతుంది. అనుకుంటాడు, అమ్మ భార్య కష్టాలు కూడా నాకొద్దు. అదో స్కూల్ గోయింగ్ కిడ్ వాడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వాడి కష్టాలు చెప్తాడు, నీకు తెలియదు డాడీ ఎన్ని కష్టాలు ఉన్నాయో, హోంవర్క్ రాయాలి, టీచర్ కొడతాడు, భయం వేస్తుంది, అర్ధరాత్రి కళ్ళు పడతాయి, ఏదో సాధించాలి, మీలాగా అవ్వకూడదు, ప్రపంచంలో అందరికంటే గొప్పవాడిని కావాలి, ఇన్ని ఇన్ని ఆలోచనలతో నాకు నిద్ర పట్టదు, ఇవన్నీ చెప్తే వాడు ఆశ్చర్యపోతాడు. అరే ఓరే బాబు, నాకే కష్టాలు ఉన్నాయి అనుకుంటే ఒక్కొక్కడికి నాకంటే ఎక్కువ కష్టాలు ఉన్నాయి.
ఇట్లా అనుకుంటుండగా ఆ గంట గడుస్తుంది. మళ్ళీ దేవుడు యొక్క వాక్యం అనిపిస్తుంది, స్టాప్, అందరూ అయిపోతారు. అప్పుడు దేవుడు చెప్తాడు, ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ కష్టాలని తీసేయమని చెప్పి వేరే వాళ్ళ కష్టాలు తీసుకుంటామని చెప్పి ఉన్నారో ఆ కష్టాలు మీరు కనుక సెలెక్ట్ చేసి ఉంటే వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళ కష్టాలు మీకు ట్రాన్స్ఫర్ చేసి మీ కష్టాలను తీసేస్తానంటాడు. అప్పుడు అందరూ ముక్తకంఠంతో చెప్తారు, మా కష్టాలు మాకే ఉండని, వేరే వాళ్ళ కష్టాలు మాకొద్దు అంటాడు. ఆ తర్వాత అప్పుడు దేవుడు ఒక చిన్న ప్రవచనం చెప్తాడు. ఇదొక లైఫ్ లెసన్ మీకు. సో కష్టం శారీరకంగా ఉంది తప్ప మానసికంగా కష్టం ఏమి ఉండదు. మీకు సాధ్యంగాని పనులు చేయాలనుకోవడం మీకున్న పొరపాటు. శరీరం తనకు సాధ్యంగాని బరువు ఎప్పుడు మోయదు. ఆలోచించండి. శరీరం మీద 10 కిలోల బరువు పెడితే మోస్తుంది, 20 కిలోల బరువు పెడితే మోస్తుంది, 50 కిలోల బరువు పెట్టగానే శరీరం పడిపోతుంది, శరీరం బరువు తోషిస్తుంది. మరి మీరెందుకు ఆ మనసులోకి ఈ బరువులను తీసుకున్నారు? సత్యం చెప్పండి, ఏది సాధ్యమో అది చేయండి, ఉన్నదాన్ని అనుభవించండి. సో మనిషికున్న కష్టాలన్నీ మానసికంగా నిజమైన కష్టాలు కాదు. తానే వాటిని ఆహ్వానం చేస్తున్నాడు, తానే వాటికి స్వాగతం చెప్తున్నాడు, తానే వాటికి బెడ్రూమ్ ఇచ్చి ఆ కష్టాలన్నింటినీ బెడ్రూమ్లో తనతో పాటు పడుకోబెట్టుకుంటున్నాడు. సో మనిషి సృష్టించుకున్న అన్ని సమస్యలకు కారణం మానసికంగా మనిషే. అందుకని నేను మీకైతే అవకాశం ఇచ్చాను, మీ కష్టాలు పగవాడికి కూడా రావద్దని మీరు అనుకున్నారు. ఆ కష్టాలన్నీ దింపేసుకొని మీరే అడిగారు, వేరే వాళ్ళ కష్టమైతే ఈజీగా బేర్ చేయగలరు, నాకునన్ని కష్టాలు ఎవరు లేవు. సో ప్రతి ఒక్కరు అట్లాగే అనుకుంటారు, నాకున్నన్ని కష్టాలు ఎవరికి లేవు. మనసు కష్టం కలిగినప్పుడు బాధపడ్డం కాదు నువ్వు చేయవలసింది, ఆ కష్టానికి కారణభూతమైనటువంటి ఆ దురవగాహన ఏమిటి అన్నది అర్థం చేసుకో. అంతే తప్ప దాని నుంచి పారిపోవడం సొల్యూషన్ కాదు, వేరే వాళ్ళు నాకంటే హాయిగా ఉన్నారనుకోవడం సొల్యూషన్ కాదు. మీ మీ బ్యాగులు వేసుకొని ఇళ్ళకి వెళ్ళిపోండి అంటాడు. సో అతను కూడా తన బ్యాగ్ వేసుకుని ఇంటికి బయలుదేరుతాడు. అట్లా బయలుదేరి తన బెడ్ మీద వచ్చి కూర్చొని బ్యాగ్ పక్కన పెట్టి ఇట్లా పడుకుంటుండగా తనకు మెలకు వస్తుంది. మెలకు రాగానే తనకి ఇదంతా కళ అని తెలుస్తుంది. అయినప్పటికీ కళలో ఉన్న సత్యాన్ని అతను గ్రహిస్తాడు. ఎంత జ్ఞానంతో ఆలోచించాను. మళ్ళీ మొట్టమొదటిసారి ప్రతిరోజు పడుకునే ముందు ప్రార్థన చేస్తే ఈ మనిషి ఆ రోజు ఉదయం నిద్రలేవగానే ఒక ఆర్ద్రత నిండిన హృదయంతో దేవుడికి ప్రార్థన చేస్తాడు. నాకున్న కష్టాలను నేను పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తాను, కొత్త కష్టాలను welcome చెప్పను, ఇక మీద నా భార్య పిల్లలకి నేను సహాయం చేస్తాను, ఓన్లీ నేను మాత్రమే కష్టపడుతున్నాను, వీళ్ళు సుఖపడుతున్నారన్న భావన తీసేస్తాను. ఎవరి కష్టాలు వాళ్లకున్నే ప్రపంచంలో పడ్డందుకు, ప్రపంచంలో ఏదో చేయాలనుకుంటున్నందుకు, వేరే వాళ్ళతో పోల్చుకుంటున్నందుకు ఇట్లాంటి కష్టాలు మనకు కలిగాయి.
So I accept my problems which created by me. ఇది నేను అర్థం చేసుకున్నాను, thank you so much అని తను ఇంతకుముందు ఏ తోపుడు బండినైతే దాని మీద పళ్ళు పెట్టుకుని అమ్ముతున్నాడో అతి కష్టంగా, అబ్బా పొద్దున్నే లేవాలి నా కర్మ అనుకొని, ఆ తర్వాత ఆ రోజు మొట్టమొదటిసారి చాలా గౌరవంగా తోపుడు బండి దగ్గరికి వెళ్ళి దానికి నమస్కరించి, నువ్వు కష్టానివి కాదు, నా కష్టాన్ని కడతీర్చడానికి వచ్చినటువంటి నువ్వు ఒక కామధేనువు. నాకు అర్థమైంది లాజిక్. కష్టాలు ఆలోచిస్తే పోవు, ఆలోచిస్తున్న కొద్దీ మానసికంగా కష్టాలు దాని యొక్క తీవ్రత, దాని బరువు పెరుగుతాయి. నేను మొట్టమొదటిసారి ఆలోచన వదిలేసి ఆలోచనలో పడుతున్నాను. సో హాయిగా పళ్ళు అమ్ముకున్నాడు. ఈరోజు రోజు కంటే చాలా బాగా అమ్మాడు, ఉత్సాహంగా అమ్మాడు, పాటలు పాడుతూ అమ్మాడు. ఆశ్చర్యం, రోజు కంటే ఎక్కువ డబ్బు వచ్చింది. మెల్లగా కష్టాలు బయటపడ్డాయి. This is how one should lead his life. ఇక్కడి నుంచి మీ అందరి కష్టాలు దూది పింజల్లా ఎగిరిపోవాలని, దానికి ఆచరణ ఒక్కటే మార్గం తప్ప ఆలోచన మార్గం కాదని చెబుతూ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. తత్వమసి రీసరసువైస.